దేశభక్తి ఉన్నది కాదనట్లే, స్వాతంత్రోద్యమం చేస్తాం కాదనట్లే, స్వాతంత్రం వచ్చిందని జెండాకి దండం పెడతాం కరెక్టే. కానీ మాకు ఈ దేశం ఏమిచ్చిందని అడుగుతున్నాం మేము. మీ దేశానికి సర్వం ఇచ్చినాం. ఈ దేశాన్ని కాపాడే, సరిహద్దులో కాపాడే సైన్యం బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ప్రజలే ఈ దేశాన్ని కాపాడే సైనికులు. ఈ దేశానికి తిండి పెట్టడంలో రక్త మాంసాలు అర్పితం చేసి దేశానికి తిండి పెట్టేటువంటి కార్మిక సైనికులు. ఈ దేశ సంపదని సృష్టిస్తున్న భాక్రానంగల్ ప్రాజెక్టు నుంచి కావేరీ నది వరకు సమస్త ప్రాజెక్టులకి రాష్ట్రం, జిల్లా, గ్రామం విడిచి దేశ సంచారులుగా కోట్ల మంది మా తల్లిదండ్రులు పోయి ప్రాజెక్టులు కట్టే సైనికులం మేము, ట్యాక్సులు కట్టే సైనికులం మేము. ఇంత చాకిరీ చేస్తున్నాం కదా దేశంలో. లక్షల చెరువులు తవ్వినాం కదా, లక్షల బావులు తవ్వినాం కదా, ప్రతి కట్టడానికి రాయి కొడుతున్నాం కదా. ఇది దాలదా ఈ దేశానికి చేసే సేవ? కానీ ఈ దేశం మాకేమిచ్చిందని అడుగుతున్నాం. మా బిడ్డలకు ఆరోగ్యాన్ని ఇచ్చిందా? లేదే. మా బిడ్డలకు చదువునిచ్చిందా? లేదే. మా గౌరవప్రదమైన పనిచ్చిందా? లేదే. మరి ఈ దేశం మాకేమి ఇవ్వనప్పుడు మేమేమని ప్రశ్నించాలా అని అడుగుతున్నాం మేము. ఇది మాట్లాడొద్దా? స్వాతంత్రోత్సవ సమయంలో ఈ మాట అడగొద్దా అంటున్నా. మీకన్నా ఎక్కువ దేశభక్తి ఉంది మాకు, మీకన్నా 100 రెట్ల దేశభక్తి ఉన్నది మాకు. కానీ దేశం ఏమిచ్చిందని అడుగుతున్నాం మేము.